Hi, welcome to Shine India S R tutorial. మన ఇప్పుడు ఇండియన్ జాగ్రఫీ దీంట్లో మనం భారతదేశం రవాణా వ్యవస్థ మరియు రోడ్డు మార్గాలకు సంబంధించినటువంటి మోడల్ టెస్ట్ పేపర్ని చూద్దాం. ఫస్ట్, ప్రపంచంలో అత్యధిక పొడవైనటువంటి రోడ్డు మార్గాలను కలిగి ఉన్నటువంటి దేశాల్లో భారతదేశం యొక్క స్థానం ఎన్నవది? జవాబు రెండవది. నెక్స్ట్, దేశంలో రోడ్డు మార్గ రోడ్డు మార్గాల పొడవు సుమారుగా ఎన్ని కిలోమీటర్లు? జవాబు నలభై ఆరు లక్షల కిలోమీటర్లు. నెక్స్ట్, దేశంలోని రోడ్డు మార్గాలను ఏ ప్రణాళిక ఆధారంగా నాలుగు రకాలుగా వర్గీకరించారు? జవాబు నాగపూర్ ప్రణాళిక ఆధారంగా. నెక్స్ట్, దేశంలో నిర్వహిస్తున్నటువంటి సరుకు రవాణాలో రోడ్డు మార్గాల ద్వారా ఎంత శాతం రవాణా జరుగుతుంది? జవాబు అరవై ఐదు శాతం. నెక్స్ట్, రోడ్డు మార్గాలపై ఎంత శాతం ప్రయాణికుల రవాణా జరుగుతుంది? జవాబు ఇది సుమారుగా ఎనభై శాతం. నెక్స్ట్, దేశంలో విస్తరించి ఉన్నటువంటి వివిధ రకాల రహదారుల్లో అత్యంత పొడవైనటువంటి రహదారి రకం ఏమిటి? జవాబు గ్రామ పంచాయతీ రహదారులు. నెక్స్ట్, దేశంలో విస్తరించి ఉన్నటువంటి జాతీయ రహదారుల పొడవు సుమారుగా ఎంత? జవాబు ఒక లక్ష ఎనభై ఏడు కిలోమీటర్లు. నెక్స్ట్, దేశంలో విస్తరించి ఉన్నటువంటి మొత్తం రహదారుల్లో జాతీయ రహదారులు కేవలం ఒకటి పాయింట్ ఏడు శాతంగా ఉన్నప్పటికీ వాటిపై ఎంత శాతం రవాణా జరుగుతుంది? జవాబు నలభై శాతం. నెక్స్ట్, దేశంలో అత్యంత పొడవైనటువంటి జాతీయ రహదారులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? జవాబు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో. నెక్స్ట్, దేశంలో ప్రారంభించినటువంటి మొదటి ఎక్స్ప్రెస్ హైవే ఏమిటి? జవాబు ముంబై పుణే ఎక్స్ప్రెస్ హైవే. దీన్ని యశ్వంతరావు చవాన్ ఎక్స్ప్రెస్ హైవే అని అంటారు. నెక్స్ట్, అన్ని రకాల రోడ్లను కలుపుకుంటే దేశంలో అత్యంత పొడవైనటువంటి రోడ్డు మార్గాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? జవాబు మహారాష్ట్రలో. నెక్స్ట్, దేశంలో ప్రతి చదరపు కిలోమీటర్ విస్తీర్ణానికి ఎంత పొడవైనటువంటి రోడ్డు మార్గాలు ఉన్నాయి? జవాబు ఒకటి పాయింట్ ఆరు ఆరు కిలోమీటర్లు. నెక్స్ట్, కింది వాటిలో రోడ్డు సాంద్రత విషయంలో సరైంది ఏమిటి? జవాబు ఫస్ట్ వన్ భారతదేశం. భారతదేశం ఇది ఒకటి పాయింట్ ఆరు ఆరు కిలోమీటర్లు. ఇది ప్రతి చదరపు కిలోమీటర్ యొక్క ప్రతి చదరపు కిలోమీటర్కి రోడ్డు సాంద్రత. నెక్స్ట్ అమెరికాలో అమెరికాలో అయితే సున్నా పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు ప్రతి చదరపు కిలోమీటర్కి రోడ్డు సాంద్రత అనేటువంటిది ఉన్నది. నెక్స్ట్ జపాన్ జపాన్లో సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి కిలోమీటర్లు ప్రతి చదరపు కిలోమీటర్కి రోడ్డు సాంద్రత అనేటువంటిది ఉన్నది.
నెక్స్ట్, దేశంలో అత్యధిక రోడ్ల సాంద్రత కలిగి ఉన్నటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు కేరళ రాష్ట్రం. నెక్స్ట్, కేరళ రాష్ట్రంలో రోడ్ల సాంద్రత ఎంత? జవాబు ఐదు వందల పదిహేడు కిలోమీటర్లు ప్రతి వంద చదరపు కిలోమీటర్ల విస్తీర్ణానికి. ఐదు వందల పదిహేడు కిలోమీటర్లు ప్రతి వంద చదరపు కిలోమీటర్ల విస్తీర్ణానికి. నెక్స్ట్, దేశంలో రోడ్ల సాంద్రత తక్కువగా ఉన్నటువంటి రాష్ట్రం ఏమిటి? జవాబు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం. నెక్స్ట్, జాతీయ రహదారుల అభివృద్ధి మరియు నిర్వహణ కోసం నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? జవాబు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో. Next, National Highway Authority of India ఏ సంవత్సరంలో స్వతంత్ర సంస్థగా మార్పు చెందింది? జవాబు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో. Next, National Highway Authority of India ఆధ్వర్యంలో దేశంలో ఉన్నటువంటి జాతీయ రహదారులను వెడల్పు చేసేందుకు నేషనల్ హైవే డెవలప్మెంట్ ప్రాజెక్టును అంటే ఎన్హెచ్డిపి ప్రాజెక్టును ఎప్పుడు ఏర్పాటు చేశారు? జవాబు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో. Next, National Highway Development Project ఆధ్వర్యంలో ప్రారంభించినటువంటి మొదటి ప్రాజెక్టు ఏమిటి? జవాబు స్వర్ణ చతుర్భుజి పథకం. నెక్స్ట్, స్వర్ణ చతుర్భుజి మార్గం ద్వారా కలిసేటటువంటి నాలుగు ప్రధాన మహాన నాలుగు ప్రధాన మహానగరాలు ఏమిటి? జవాబు ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా. ఇవి నాలుగు కూడా స్వర్ణ చతుర్భుజి మార్గం ద్వారా కలిసేటటువంటి నాలుగు ప్రధాన మహానగరాలు. నెక్స్ట్, స్వర్ణ చతుర్భుజి మొత్తం పొడవు ఎంత? జవాబు ఐదు వేల ఎనిమిది వందల నలభై ఆరు కిలోమీటర్లు. నెక్స్ట్, స్వర్ణ చతుర్భుజి మార్గం ఏ సంవత్సరంలో పూర్తయింది? జవాబు రెండు వేల పన్నెండు సంవత్సరంలో. నెక్స్ట్, స్వర్ణ చతుర్భుజి మార్గం ప్రధాన లక్ష్యం ఏమిటి? జవాబు ఫస్ట్ పాయింట్, ఈ స్వర్ణ చతుర్భుజి మార్గం యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటంటే ఫస్ట్ వన్ నాలుగు మహానగరాలను కలపడం. సెకండ్ వన్ నాలుగు మహానగరాల మధ్య ఉన్నటువంటి జాతీయ రహదారులను వెడల్పు చేయడం. థర్డ్ వన్ నాలుగు మహానగరాల మధ్య ఉన్నటువంటి రోడ్డు రవాణాను వేగవంతం చేయడం. ఈ త్రీ పాయింట్స్ కూడా స్వర్ణ చతుర్భుజి మార్గం యొక్క ప్రధాన లక్ష్యాలు.
నెక్స్ట్, నేషనల్ డెవలప్మెంట్ ప్రాజెక్టు కింద ఏర్పాటవుతున్నటువంటి ఉత్తర దక్షిణ కారిడార్ మార్గం ఉత్తర దక్షిణ కారిడార్ మార్గం ఏ ఏ నగరాలను కలుపుతుంది? జవాబు శ్రీనగర్, కన్యాకుమారి. నెక్స్ట్, స్వర్ణ చతుర్భుజి మార్గంలో భాగాలైనటువంటి జాతీయ రహదారులు ఏమిటి? జవాబు ఫస్ట్ వన్ పదహారవ జాతీయ రహదారి, పంతొమ్మిదవ జాతీయ రహదారి, నలభై ఎనిమిదవ జాతీయ రహదారి. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ రహదారి పదహారు అంటే పదహారవ జాతీయ రహదారి ఏ ఏ నగరాలను కలుపుతుంది? జవాబు చెన్నై మరియు కోల్కతాలను కలుపుతుంది. నెక్స్ట్, ముంబైని చెన్నైతో కలిపేటటువంటి జాతీయ రహదారి ఏ జాతీయ రహదారిలో భాగం? జవాబు నలభై ఎనిమిదవ జాతీయ రహదారిలో భాగం. నెక్స్ట్, నలభై ఎనిమిదవ జాతీయ రహదారి ఏ ఏ నగరాలను కలుపుతుంది? జవాబు ఢిల్లీ మరియు చెన్నై ఈ రెండు నగరాలను కూడా కలుపుతుంది. ఢిల్లీ మరియు కోల్కతాలను కలిపేటటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు పంతొమ్మిదవ జాతీయ రహదారి. నెక్స్ట్, దేశంలో అత్యంత పొడవైనటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు నలభై నాలుగవ జాతీయ రహదారి. నెక్స్ట్, దేశంలో అత్యంత పొడవైనటువంటి జాతీయ రహదారి ఏ ఏ నగరాలను కలుపుతుంది? జవాబు శ్రీనగర్ మరియు కన్యాకుమారిలను. నెక్స్ట్ నెక్స్ట్ వన్, తూర్పు పడమర కారిడార్ ఏ ఏ నగరాలను కలుపుతుంది? జవాబు పోర్బందర్ మరియు సిల్చార్. పోర్బందర్ మరియు సిల్చార్ ఈ రెండు నగరాలను కూడా తూర్పు పడమర కారిడార్ కలుపుతుంది. నెక్స్ట్, తూర్పు పడమర కారిడార్లో భాగంగా సిల్చార్ను పోర్బందర్తో కలిపేటటువంటి జాతీయ రహదారి ఏమిటి? జవాబు ఇరవై ఏడవ జాతీయ రహదారి. నెక్స్ట్, దేశంలోని నాలుగు ప్రధాన నగరాలను కలిపేటటువంటి స్వర్ణ చతుర్భుజి మార్గంలోని ఏ రహదారి పొడవైంది? జవాబు చెన్నై నుంచి కోల్కతా మార్గం. ఇది స్వర్ణ చతుర్భుజి మార్గంలోని ఈ రహదారి అనేటువంటిది పొడవైంది.
Next, national highway development project ఆరో దశలో భాగంగా దేన్ని చేపట్టారు? జవాబు ఎక్స్ ఎక్స్ప్రెస్ హైవేల నిర్మాణం అనేటటువంటి దాన్ని చేపట్టారు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.